అల్లూరు జిల్లాలోని జీకే వీధి మండలం ఏనుగుబైలు గ్రామంలో ఓ ఘటన కలకలం రేపుతోంది. ఆ గిరిజన గూడెంలో ఒక్కసారిగా కలవరం మొదలైంది. కన్న తండ్రే కొడుకును కడతేర్చాడు. గొడ్డలితో దాడి చేసి ప్రాణం తీశాడు. హత్య చేశాక అడవిలో మృతదేహాన్ని పూడ్చిపెట్టాడు. వారం క్రితం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అంతగా కొడుకును ప్రేమించే తండ్రి ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది? కుటుంబ సభ్యులంతా ఎందుకు ప్రాణ భయంతో పరుగులు తీశారు? కన్న తండ్రే కొడుకుని హత్య చేసి పూడ్చిపెట్టిన ఘటన అల్లూరి మన్యంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇక వివరాల్లోకి వెళ్తే, జీకే వీధి మండలం దారకొండ పంచాయతీ ఏనుగుబైలు గ్రామానికి చెందిన కొర్ర సన్యాసిరావు మద్యానికి బాగా బానిసయ్యాడు. తరచూ కుటుంబ సభ్యులతో గొడవ పడుతూ ఉండేవాడు. ఈ నేపథ్యంలో ఈ నెల 14వ తేదీ రాత్రి ఫుల్గా మద్యం సేవించి సన్యాసిరావు భార్య దాలిమూర్తిని తీవ్రంగా కొట్టాడు. తరచూ వాడి వేధింపులకు భరించలేక ఆమె పుట్టింటికి వెళ్ళిపోయింది. అంతటితో ఆగని సన్యాసిరావు తండ్రితో గొడవ పడ్డాడు. అడ్డుకున్న తల్లిని తమ్ముడిని చితకబాదాడు. దీంతో సన్యాసిరావు నుంచి తండ్రి, తల్లి, తమ్ముడు ఇంట్లో నుంచి తప్పించుకొని పారిపోతుండగా సన్యాసిరావు కత్తి పట్టుకొని వెంబడించాడు. సన్యాసిరావు నుంచి ప్రాణాలు కాపాడుకోవడానికి గ్రామ సమీపంలోని కొండ దగ్గర ఉన్న చెట్టు దగ్గర దాక్కుని ఉన్నాడు తండ్రి. తీవ్ర ఆగ్రహావేశంతో అటుగా కత్తి పట్టుకొని దాడి చేసేందుకు వచ్చిన సన్యాసిరావు రాకను గమనించాడు తండ్రి. తనను కొడుకు ఎలాగైనా చంపేస్తాడని భావించి తప్పించుకునే ప్రయత్నంలో ఎదురు దాడి చేశాడు తండ్రి. అతని వద్ద ఉన్న గొడ్డలితో కొడుకు తలపై బలంగా కొట్టాడు. దీంతో సన్యాసిరావు అక్కడికక్కడే కుప్పకూలి ప్రాణాలు కోల్పోయాడు. మృతి చెందిన కొడుకు మృతదేహాన్ని అక్కడే అటవీ ప్రాంతంలో తండ్రి పూడ్చిపెట్టాడు. గొడవ జరిగిన తర్వాత నుంచి తన భర్త కనిపించకుండా పోవడంతో భార్య ఆందోళన చెందింది. సీలేరు పోలీస్ స్టేషన్లో భార్య దాలిమూర్తి ఫిర్యాదు చేసింది. ఈ ఘటనపై సీలేరు పోలీసులు లోతుగా విచారణ చేపట్టారు. సన్యాసిరావు హత్యకు గురైనట్లు గుర్తించారు. తండ్రి పిత్రోను అదుపులోకి తీసుకొని సన్యాసిరావు మృతదేహాన్ని పూడ్చిపెట్టిన స్థలానికి పోలీసులు తీసుకుని వెళ్ళారు. జీకే వీధి డిప్యూటీ తహసీల్దార్ కె సీతారాం, స్థానిక పెద్దలు అక్కడికి చేరుకున్నారు. మృతదేహాన్ని బయటకు తీసి పోస్టుమార్టం నిర్వహించారు. అన్ని బంధువులకు అప్పగించారు. నిందితుడిని అరెస్ట్ చేశారు. అయితే ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.